వీకెండ్‌లో లేట్‌గా నిద్రపోతున్నారా? చాలా మంది పనికి, చదువుకు ఉదయం లేవలేకపోయి వీకెండ్‌లో ఎక్కువసేపు పడుకుంటారు. మొదటి చూపులో హాయిగా అనిపించినా దీనివల్ల కొన్ని సమస్యలు వస్తాయి. నిద్ర సరైన టైంలో లేకపోవడం వల్ల మన డెయిలీ రొటీన్ అనేది డిస్టర్బ్ అవుతుంది. ఉదయం లేట్‌గా లేవటం వల్ల బ్రేక్‌ఫాస్ట్ మిస్ అవుతుంది. ఫుడ్ టైమింగ్స్ మారతాయి. శరీరంలో షుగర్ లెవెల్స్ తగ్గుతాయి. ఇష్టమైన జంక్ ఫుడ్స్ తీసుకోవటం, అసిడిటీ, కడుపులో ఉబ్బరం, మలబద్ధకం వంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. వీకెండ్‌లో ఎక్కువసేపు పడుకోవడం, మధ్యాహ్నం నిద్రపోవడం కూడా రాత్రి నిద్రను దెబ్బతీస్తుంది. ఆ రాత్రి ఫోన్లు, సోషల్ మీడియా కారణంగా నిద్ర వాయిదా పడుతుంది. దీనివల్ల సోమవారం ఉదయం లేవటం కష్టమవుతుంది. వారాంతపు రొటీన్ అంతా తప్పిపోతుంది. కాబట్టి వీకెండ్ అయినా సరిగ్గా నిద్రపోవటం ముఖ్యం. మొత్తం రోజంతా పడుకోకూడదు. అరగంట నుంచి ఒక అరగంట అదనంగా పడుకోవడం సరిపోతుంది. వీక్లో కూడా నిద్ర షెడ్యూల్ ఫాలో అవ్వాలి. రాత్రుల్లో ఫోన్లలో మునిగిపోకూడదు. సరైన నిద్ర మీ హెల్త్, ఆహారం, జీర్ణక్రియ, బరువు, మనోస్థితి అన్నీ కాపాడుతుంది. ఇప్పుడు తెలుసుకున్నారుగా వీకెండ్లోనూ స్మార్ట్గా రెస్ట్ తీసుకోవడం ఎందుకు అవసరమో.